కామినేని రావాలని కోరుకుంటున్నారు గట్టిగా బలంగా. అవి నడుస్తుండొచ్చు అందులో.
హ్మ్. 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 అంటే ఈ మధ్యన ఎవరు కొంచెం పొగిడినా మంత్రి పదవి కోసం మొన్న ఆయన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు పాపం ఈ మధ్యన ఎక్కువ పొగుడుతూ ఉంటారు ఆయన లోకేష్ గారిని వీళ్ళందరూ. అప్పుడు ఆయన ఓపెన్ గానే అంటున్నారు కదా చాలా మంది జర్నలిస్టులు ఇంటర్వ్యూల్లో, మీకు మంత్రి పదవి ఖాయం, బాగా పొగుడుతున్నారు, బాగా డప్పు కొడుతున్నారు. ఇప్పుడు ఈయన ఏకంగా సభలోనే నిన్న అంటే jagan ని టార్గెట్ చేసి ఇలా మాట్లాడడం, ఈయన కూడా మేబీ ఆ మంత్రి పదవి మీద ఏమన్నా హ్మ్.
అంటే ఈయనది అదొకటే కాదు, ప్రాక్టికల్గా మీరు ఒకటి అబ్జర్వ్ చేస్తే రాష్ట్రంలో రెండే సెక్షన్స్ ఉన్నాయి, Jagan pro, Jagan anti. Jagan anti team అంతా కూడా ఇది ఎట్లా ఉంటుందంటే సింపుల్ ఈజీగా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, మనకి మన ఇంటి పక్కన అమ్మాయి కొంచెం అందగత్తె,
హ్మ్. హ్మ్.
మనకంటే మనది కొంచెం దాన్ని ఏమంటారు చామంచాయ, అమ్మాయి కొంచెం కళగా ఉంటుంది, కొద్దిగా ధనవంతురాలు, స్టేటస్ ఉందనుకోండి. కామెంట్ ఎట్లా చేస్తుంటే ఇప్పుడు వీళ్ళు వచ్చి అసలు దానికంటే బాగుంది అమ్మాయి, చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది, మంచి లైఫ్, వాళ్ళ భర్తకి చాలా ఇదిగా ఉంటుందని ఎవరన్నా అన్నారనుకో, వీళ్ళు ఈర్ష్యతో ఏం మాట్లాడుతుంది అంటే, నువ్వు అట్టా చూసావా, మేము ఎడే చూస్తున్నాం కదా దాని కథలో, ఆడెవడో పొద్దున వస్తాడు, ఒకడు సాయంత్రం వస్తాడు, ఒకడు మధ్యాహ్నం వస్తాడు
హ్మ్. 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 హ్మ్.
అంటే వాళ్ళు ఏ పాలోడవచ్చు, కూరలోడవచ్చు, ఇది అవ్వచ్చు.
హ్మ్.
ఈ రెండో వినేవాళ్ళు అట్లా అడగరు కదా.
అవును. అంతే. హ్మ్.
అంటే పొద్దున వచ్చేది పాలోడా అంటే అవును అనొచ్చు, వాళ్ళు అడగరు, ఓహో అయితే అది అట్లాంటిది కావచ్చు అని ఓ సైకలాజికల్గా ఫీల్
హ్మ్. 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 హ్మ్.